Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కొన్ని రోజుల క్రితం ఐపీఎస్ ఆఫీసర్ పూరన్ కుమార్ బీహార్లో హర్యానాలో ఆత్మహత్య చేసుకోవడం చాలా కలిచివేసింది అందరినీ కూడా. వెంటనే ఆయన రాసినటువంటి సూసైడ్ నోట్స్ ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత కుల వివక్ష ఎదుర్కొన్నాడు, పైనుండేటువంటి ఆఫీసర్స్ ఫ్రమ్ డీజీపీ నుంచి కూడా ఉన్నటువంటి అధికారులందరూ ఎప్పటికప్పుడు తనని చాలా అవహేళనకి గురి చేసేవారు అని ఇదైనా అందులో పెట్టారు. ఆయన భార్య ఐఏఎస్ ఆఫీసర్ కూడా, ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్. సో ఆవిడ కూడా ఏంటంటే డీజీపీ మీదనే కేసు పెట్టి వాళ్ళు అరెస్ట్ చేయాల్సిందే, లేదంటే పూరన్కి అంత్యక్రియలు కూడా చెయ్యము అని చెప్పి ఆవిడ డిసైడ్ చేశారు. అయిన తర్వాత రాహుల్ గాంధీ పూరన్ కుమార్ కుటుంబ సభ్యుల్ని వెళ్ళి కలిశారు. చాలామంది మేధావులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మన తెలుగువాడు కుల వివక్ష ఎదుర్కొని ఇదిగో ఇలాగా ఆఖరికి తనువు జాలించాడు, ఇదిగో ఇలా ఉంది అగ్రకులాల అహంకారం అని చెప్పి మళ్ళీ దాని మీద చలి కాచుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఇక్కడ ఎవరిని నమ్మాలి? ఈ కేసులో బయటపడుతున్నటువంటి ఇంకొన్ని విషయాలు వీటన్ని చూస్తే ఎవరిని నమ్మాలి, అసలు ఏం చేస్తున్నారు, ఈ వ్యవస్థల్లోకి తీసుకెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నారు? Being an IPS officer and being an IAS officer, భార్యాభర్తలు ఇద్దరు కూడా చట్టానికి బద్ధులై ప్రజలకి పని చేయాలి. బట్ ఇక్కడ వస్తున్నటువంటి ఆరోపణలు చూస్తూ ఉంటే అది కూడా ఆయన టీంలోనే పనిచేసినటువంటి ఇంకొక ఏఎస్ఐ సూసైడ్ నోట్ ఆయన ఆత్మహత్య చేసుకుంటూ రిలీజ్ చేసినటువంటి మొత్తం అంతా చూస్తే దీన్ని ఏమనాలి? ఇప్పుడు మళ్ళీ ఏమవుతుంది, దీంట్లో చలి కాచుకోవడానికి సిద్ధమైపోయారా అని చెప్పి ఇంకొకళ్ళు ప్రశ్నిస్తారు. ఇప్పుడు ఏఎస్ఐ సందీప్కి పోస్ట్ మార్టం ఇవన్నీ చేయాలి అంటే ముందు ఎవరైతే పూరన్ కుమార్ భార్య ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారో అమ్నీత్, ఐఏఎస్ ఆఫీసర్ అమ్నీత్, పూరన్ కుమార్ గారి భార్య, ఆవిడని అరెస్ట్ చేసి వాళ్ళ ఆస్తులు వీటన్నిటి మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే తప్ప ఏఎస్ఐ సందీప్ మృతదేహానికి పోస్ట్ మార్టం చేయనివ్వము, అంత్యక్రియలు చేయనివ్వము అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు కూర్చున్నారు. ఇప్పుడు డీజీపీని అరెస్ట్ చేస్తే తప్ప దీంట్లో పూరన్ కుమార్కి అంత్యక్రియలు చేయనని ఈవిడ భీష్మించుకుంటే, ఆవిడని అరెస్ట్ చేసి వాస్తవాలన్నీ బయటికి తీసుకొస్తే తప్ప మేము ఏఎస్ఐని మేము ఇచ్చేయమని. ఆయన వీడియో కూడా సంచలనమైంది. నిజం కోసం నేను నా ప్రాణాలనే బలిపెడుతున్నాను, ఇందులో కుల కోణం అంటూ ఏదీ లేదు, అత్యంత అవినీతిపరుడైనటువంటి ఆఫీసర్ పూరన్ కుమార్ అని చెప్పి ఆత్మహత్య చేసుకున్నాడు ఏఎస్ఐ సందీప్. అదే మరణ వాంగ్మూలం. ఇక్కడ ఆత్మహత్య ఒక్కటే సమాధానంగా ఉందా? అంటే అవినీతి ఆరోపణలు వచ్చాయని ఐపీఎస్ పూరన్ ఆత్మహత్య చేసుకున్నారా? దానికి కులం కార్డు ఆయన వాడారా? లేదు, అది కులం కార్డు వాడారు దానికి, కానీ అవినీతి అనేదాన్ని మరుగుపరిచారు, దీన్ని చెప్పడానికే నేను చనిపోతున్నాను అంటూ ఏఎస్ఐ ఆత్మహత్య చేసుకోవడం, అసలు ఏం జరుగుతుంది? ప్రతిదానికి కులాన్ని తీసుకొచ్చేసి దీని మీదనే పబ్బం గడుపుకోవాలి అనుకునేటువంటి వాళ్ళకి ఇది ఒక పెద్ద వేదికగా తయారైపోయింది. ఇప్పుడు ఇంకేముంది, కుల వివక్ష, భారతదేశంలో కుల వివక్ష, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి కూడా మకిలి పట్టించేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది.
ఇంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో బ్రతుకుతున్న మనం ఇంకా ఇప్పుడు తీసుకొచ్చి ఈ వివక్ష అనేటువంటి పాయింట్ మీదే ఎక్కువగా రైజ్ అవుతుంది అంటే మరి ఇక్కడ ఎవరిని నమ్మాలి, ఎవరిది ఇక్కడ కరెక్ట్ అనుకోవాలి? తప్పు చేసిన వాళ్ళు తప్పు చేశారు, మంచి చేస్తున్న వాళ్ళు మంచి చేస్తున్నారు. ఇదొక్కటే ఉంది సమాజంలో, సమాజంలో ఇదొక్కటే ఉంది. దీన్ని పట్టించుకోకుండా తప్పు చేసినా సరే దానికి ఒక కులం కార్డు వేసుకోవాలి. ఎవరైనా సరే, ఏ కులమైనప్పటికీ కూడా, వాళ్ళు అణిచివేయబడ్డ వాళ్ళ లేదంటే అగ్రంలో ఉన్నటువంటి వాళ్ళ ఎవరైనా సరే ఒక కులాన్ని అడ్డం పెట్టుకుని ఏదో చేయాలి అనేటువంటిది ఉంటే ఎన్నాళ్ళని ఈ జాడ్యంలో బతుకుతాం? సమానత్వ భావన ఎక్కడుంది? సమానత్వం అనేది ఉందా అసలు? రాజ్యాంగం ప్రకారమే అందరూ రాజ్యాంగానికి చట్టానికి అందరూ సమానమే. ఈ పర్టికులర్ వర్డ్కి నేను విభేదిస్తా. అందరూ సమానం కాదు. అందరినీ సమానంగా ప్రభుత్వాలు కానీ రాజ్యాంగం కానీ చూడట్లేదు. దీని మీద ఎందుకు చర్చ జరపరు? సమానత్వం అనే దాన్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలని చర్చలు ఎందుకు జరపరు దాని మీద? ఇప్పుడు చూస్తేనేమో ఐపీఎస్ అధికారిది ఇగో ఇలా వచ్చింది, మరి వాళ్ళ వేల కోట్ల ఆస్తులు కూడబెట్టారు, మొత్తం ఆయన టీం అంతా కూడా ఇంతమందిని పెట్టుకొని ఇవన్నీ చేశారు అని, 13 మంది ఐపీఎస్ అధికారులు కారణమని ఎస్సీ ఎస్టీ చట్టాన్ని కూడా దాంట్లో ఇన్కల్కేట్ చేశారు అని చెప్పి ఏఎస్ఐ సందీప్ చెప్పినటువంటి విషయాల్లో ఇది ఉంది. మరి ఎవరిని ఇక్కడ తప్పు పట్టాలి, ఎవరిని రైట్ అనాలి? సందీప్ని అనాలా, లేదంటే పూరన్ కుమార్ని అనాలా, లేదంటే ఆయన భార్య ఐఏఎస్ ఆఫీసర్ అమ్నీత్ని అనాలా, లేదు మన వ్యవస్థని ఇలా చేసినటువంటి రాజకీయ నాయకులను అనాలా, లేదంటే వాళ్ళందరినీ గుడ్డిగా నమ్ముతున్నటువంటి మనని మనం అనుకోవాలా? I don't know. చాలామంది చెప్పారు నిజంగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఆత్మహత్య అలా చేసుకోవడం అనేది తప్పు, పోరాడాలి. నిజంగానే అలాంటి వివక్ష ఒకటి ఎదుర్కొంటున్నారు అంటే ఎంతమంది పోరాడట్లేదు? అలాంటి వివక్షల మీద పోరాడి విజయం సాధించిన వాళ్ళు ఎవరు లేరా? ఆత్మహత్య ఒక్కటే శరణ్యం అయిపోయింది అక్కడ. అలాగే నిజాన్ని బతికిస్తున్నాను అంటూ ఏఎస్ఐ సందీప్ చేసింది కూడా తప్పే, ఆత్మహత్య చేసుకోవడం అనేది. ఇప్పుడు ఇద్దరూ కూడా తప్పే చేశారు అనాలి అక్కడ. వాస్తవాల్ని బయటికి తీసుకురండి, ఎవరు ఏం చేశారో అనేటువంటిది, ఎక్కడ డిస్క్రిమినేషన్ ఉంది అనేటువంటిది బయటికి తీసుకురావాలి. ఒకవేళ డిస్క్రిమినేషన్ లేదు, జరుగుతున్నటువంటి అవినీతికి దీన్ని వాడుకున్నారు అంటే దానికి సంబంధించిన ఆధారాలు కూడా బయట పెట్టి చెప్పాలి. అంతేగాని చచ్చిపోయి సాధించేదే ఉంది ఇంకా 10 మందితోటి కుల గొడవలు పెట్టించడం తప్పితే. This has to be change. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.